జగన్మోహన్ రెడ్డి అమిత్ షా సలహా తీసుకుని ముందుకెళ్తున్నారట. ఇది ఇప్పుడు తాజాగా జరుగుతున్న చర్చ. ఎందులోను, ఏ కేసులోను? వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి అంట. ఈ మాట ఎవరు మాట్లాడారంటే తాజాగా Jagan బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో సాక్షులు సరిపోతున్నారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై పెట్టిన కేసుల్లో కూడా లాయరు 12 మంది సాక్షులను చంపేశారు అని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ అన్నారట. Jagan అమిత్ షాని కలిసి సలహా తీసుకుని ఉంటాడు అని అనిపిస్తుందట ఆయనకి. సాక్షులను మాయం చేసినంత మాత్రం నేరస్తులు కాదా, టెక్నికల్గా తప్పించుకున్న ఆచరణ రీత్యా ఆయన ముద్దాయే, తాను పవిత్రుడునని మోదీ అనుకుంటే సరిపోదు అని అన్నారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ రాజధాని కేంద్రం సహా సహకారం ఉందో లేదో కూడా చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేశారు. ఏది ఏమైనా ఇప్పుడు మళ్ళీ అంటే వీళ్ళు కమ్యూనిస్టులు కాబట్టి, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కాబట్టి Jagan కేనే కేంద్ర పెద్దలకి బీజేపీకి లింక్ పెట్టేస్తున్నారు. అసలు బీజేపీ ఎవరితో ఉంది ఇప్పుడు? Jagan తో ఉందా? కూటమి ప్రభుత్వంలో ఉందా? టీడీపీతో ఉందా? ఒక పక్క ఇప్పుడు టీడీపీ ఏ రకంగా ఆ కేసుని తిరగదోడుతోంది, ఏ రకంగా బయటికి తీయాలనుకుంటుంది, ఇవన్నీ జరుగుతుంటే Jagan కి అమిత్ షాయే సలహా ఇస్తున్నారు. ఇది కొత్త మూడ్ అనమాట, కొత్త రకమైన ఆలోచన జనాల్లోకి తీసుకెళ్లడం, బీజేపీని ఇక్కడ దోషిని చేయడం, బీజేపీ లేదంటే అమిత్ షా జగన్మోహన్ రెడ్డి మధ్య ఏదో ఉంది అని చెప్పే ప్రయత్నం చేయడం. మరి ఇది ఏ రాజకీయమో, ఎటు నుంచి ఎటు వెళ్తుందో. వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి Jagan ఈయన ఫాలో అవుతున్నారా, అమిత్ షా Jagan కి సలహాలు ఇవ్వడం ఏంటో, మొత్తానికి ఒక కొత్త కోణాన్ని అయితే తెర మీద తీసుకొచ్చారు నారాయణ గారు.